SS TV news కు స్వాగతం.
త్వరలో దేశవ్యాప్తంగా నిర్వహించనున్న ఎన్నికలలో ఈవీఎం ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ను నిషేధించాలంటూ సుప్రీంకోర్టు న్యాయవాదులు చేస్తున్న ఉద్యమానికి ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ సంపూర్ణ మద్దతు తెలుపుతుందని ఆ సంఘం పల్నాడు జిల్లా అధ్యక్షుడు షేక్ బాజీ తెలిపారు. చిలకలూరిపేట పట్టణంలో ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ కీలక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల అభిప్రాయం స్పష్టంగా తెలియాలంటే బ్యాలెట్ పేపర్ల ఓటింగ్ ద్వారానే సాధ్యపడుతుందన్నారు. ఈవీఎం పరికరాల్లో ఎన్నో లోపాలు ఉన్నాయన్నారు. త్వరలో సుప్రీంకోర్టు న్యాయవాదులు ఈవీఎంలలోని లోపాలను మీడియా ముందుకు తీసుకురానున్నట్లు తెలిపారు. ఎన్నికల సంఘం ఈవీఎంలోని లోపాలను గుర్తించి సరైన నిర్ణయం తీసుకోవాలని కోరారు. ఈవీఎంలు హటావో దేశ్కో బచావో అంటూ నినాదాలు చేశారు. కార్యక్రమంలో ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ చిలకలూరిపేట నియోజకవర్గ అధ్యక్షుడు సయ్యద్ మస్తాన్ వలీ, పట్టణ అధ్యక్షుడు మటన్ సుబానీ, జిల్లా కమిటీ సభ్యుడు షేక్ గౌస్, నాదెండ్ల మండల అధ్యక్షుడు షేక్ నాగుర్వలి, దాదాసాహెబ్, సిరాజ్, ఇమ్రాన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈవీఎంలకు వ్యతిరేకంగా పోరాటం చేసే సుప్రీంకోర్టు న్యాయవాదులకి ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మేము వాళ్ళ మద్దతు తెలుపుతూ ఈవీఎం వద్దు, ఈవీఎం వద్దు, ఈవీఎం వద్దు, ఈవీఎం హటావో, ఈవీఎం హటావో, ఈవీఎం హటావో. అందరికీ నమస్కారం. నా పేరు షేక్ బాజీ. నేను Muslim Welfare Association of Andhra Pradesh Palnadu జిల్లా అధ్యక్షుడు. ఈరోజు దేశంలో పరిస్థితులు చూస్తూ ఉంటే 2014 బీజేపీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఇప్పటి వరకు దేశ ప్రజలందరికీ ఈవీఎం మీద, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ మీద ప్రతి వాళ్ళకి అనుమానాలు ఉన్నాయి. కానీ ఎంత అనుమానం ఉన్నప్పటికీ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు బ్యాలెట్ పత్రాల మీద పెట్టమని, ఎలక్షన్ పెట్టమని అడిగితే దాన్ని స్పందించలేదు. కాబట్టి ఈరోజు దీని మీద, ఈవీఎం మీద పోరాటం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఢిల్లీలో సుప్రీంకోర్టు న్యాయవాదులు, రిటైర్డ్ జడ్జీలు ఈవీఎం హటావో దేశ్ కో బచావో అనే కాన్సెప్ట్ మీద ఆ ఈవీఎంలు ఎలా మేనేజ్ చేయొచ్చు అనే మాట కూడా వాళ్ళు ఒక 50 ఈవీఎంలు తీసుకొచ్చి మీడియా ముందు ప్రజెంట్ చేయబోతున్నారు. దేశవ్యాప్త ఆందోళన కూడా వాళ్ళు వెనకాడమని చెప్పి దీన్ని బాగా ఆందోళన చేస్తున్నారు. ఈ 2024 లోక్సభ ఎన్నికల్లో ఈవీఎంలు లేకుండా కేవలం బ్యాలెట్ పత్రాల ద్వారా ఎలక్షన్ జరగాలని దేశమంతా కోరుకుంటుంది. కానీ కేంద్ర ప్రభుత్వం చేతుల్లో ఉన్న మన ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఎలా చెబితే అలా వింటాం జరుగుతూ ఉందని చెప్పి ప్రజలందరికీ అనుమానాలు ఉన్నాయి. కాబట్టి దీని మీద ఆందోళన చేస్తున్నారు. ఈ ఆందోళనకు మేము కూడా పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గం తరఫున ఈ ఆందోళన మేము పూర్తిగా ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మద్దతు ఇస్తున్నాం. కాబట్టి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ఈవీఎం అంటే మిషన్ అన్న తర్వాత మనిషి ఎలా ఫీడ్ చేస్తే అలా ఫీడ్ అవుతుంది. కాబట్టి దీన్ని ఈ అనుమానాల్ని పటాపంచలు చేయాలనే ఉద్దేశంతో సుప్రీంకోర్టు న్యాయవాదులు ఈ కార్యక్రమం చేపట్టడం చాలా అభినందనీయం. మేము వాళ్ళకి అభినందిస్తూ మేము ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున దానికి ఆ కార్యక్రమానికి మద్దతు ఇస్తూ ఇంకా రాబోయే రోజుల్లో దీన్ని మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రజా సంఘాలని అన్ని పార్టీలు కలుపుకొని అఖిలపక్ష సమావేశం పెట్టి మేము కూడా దీని మీద పోరాటానికి ఏమాత్రం వెనుకాడమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది.